Ready sir.
అందరికీ నమస్కారం. Department of Language and Culture, Government of Telangana and Nizamabad Dancers Association, so we సంయుక్తంగా నిజామాబాద్లో ఉండే కళాప్రియుల కోసం, కళాప్రేమికుల కోసం, కళారాధకుల కోసం, కళాకారుల కోసం ఒక చక్కని యువ కళోత్సవాన్ని మనం ప్రారంభించబోతున్నాం. ఇది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించడం జరిగింది. అది super duper dumper డింపర్ హిట్ అయింది. అందరి ఆదరణతో, ప్రేక్షకులు, అలాగే కళాప్రేమికులు, అలాగే యువ కళాకారులందరి యొక్క ప్రోత్సాహం వల్ల అది చాలా మంచి హిట్ టాక్ని సొంతం చేసుకుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ సంవత్సరం, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సీజన్ టూ యువ కళోత్సవం సీజన్ టూ ప్రారంభించబోతున్నాం. ఆగస్టు పదిహేడవ తారీఖు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఆ, నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన సమస్త కళారూపాలకు సంబంధించిన యువ కళాకారులంతా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉత్తేజంగా, ఎంతో ఉద్వేగంగా పాల్గొనే ఒక అత్యంత అద్భుతమైన కళోత్సవం ఇది. సో మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. దీంట్లో అన్ని రకాల కళారూపాలకు సంబంధించిన ప్రదర్శనలు ఉంటాయి. మన యువ డ్యాన్స్ గురువులు ఉన్నారు, యువ నృత్య కళాకారులు ఉన్నారు, గురువులు ఉన్నారు. వారందరి శిష్య బృందాలందరూ కూడా ఈ కళోత్సవంలో తమ కళా ప్రదర్శన చేస్తారు. దీంట్లో జానపద కళారూపాలు, గ్రామీణ కళారూపాలు, గిరిజన కళారూపాలు, అలాగే శాస్త్రీయ కళారూపాలు, కూచిపూడి, భరతనాట్యం, పేరిణి ఇలాంటి కళారూపాలు, వీటితో పాటు ఆ, శాస్త్రీయ సంగీతము, శాస్త్రీయ ఆ, సంగీత ఆలాపనతో పాటు ఆ, సినిమా సంగీతానికి సంబంధించి లైట్ సంగీతము, అలాగే జానపద సంగీతానికి సంబంధించిన అంశాలు కూడా క్రోడీకరించి ఇది ఒక అత్యంత అద్భుతమైన, రమణీయమైన, కమనీయమైన, ఆ, మనోరంజకమైన ఉత్సవంగా, కళా ప్రదర్శనోత్సవంగా ఆ, నిర్వాహకులందరూ కూడా రూపొందించడం జరిగింది. ఇది నిజామాబాద్ డాన్సర్స్ అసోసియేషన్ అందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఒక చక్కని కార్యక్రమం. ఆ, వివిధ రకాల కళారూపాలని ఆ, తమ నేర్చుకున్న దాన్ని నెక్స్ట్ తరానికి అందించే లక్ష్యంతో ఈ గురువులందరూ కూడా, యువ గురువులు వీళ్ళందరూ కూడా young gurus, so young masters వీళ్ళంతా, ఈ యంగ్ మాస్టర్స్ సారథ్యంలో ఇదంతా నిర్వహించబడుతుంది. ఇది ఒక మంచి అరుదైన, అద్భుతమైన, అపూర్వమైన ఒక సాంస్కృతిక ఉత్సవం. సో అందుకని నిజామాబాద్ పుర వాసులందరికీ, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉండే కళాకారులందరికీ అందరికీ Department of Language and Culture, Government of Telangana తరఫున స్వాగతం పలుకుతున్నాం. మీరు దయచేసి డేట్ను గుర్తుపెట్టుకోండి. పదిహేడవ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు. ఆ ఆడిటోరియం పేరు రాజీవ్ గాంధీ ఆడిటోరియం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈ ఉత్సవం జరుగుతుంది. యువ కళోత్సవ్ season two twenty twenty four. మీ అందరికీ తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన.